Welcome to KK logics and tricks. Friends, ఇప్పుడు మనం నిన్న Morning సెషన్లో జరిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ సోషల్ పేపర్ 2కి సంబంధించి, అదేవిధంగా నిన్న Afternoon సెషన్లో జరిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్, అదేవిధంగా ఈరోజు Morning సెషన్లో జరిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ సోషల్కి సంబంధించి టోటల్గా నిన్న ఈరోజు Morning జరిగినటువంటి అన్ని క్వశ్చన్స్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో, ఎలా లాజికల్గా మనం గుర్తుపెట్టుకోవాలో, దాంతోపాటు నిన్న ఈవినింగ్ సెషన్లో జరిగినటువంటి స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్కి సంబంధించి మ్యాక్సిమం అన్ని మ్యాథ్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ని మనం ఎలా లాజిక్గా చేయాలి, ఎలా ట్రిక్కీగా చేయాలో అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వీడియోని కొంచెం ఫాస్ట్గా ర్యాపిడ్గా మరి చేస్తా కాబట్టి జస్ట్ మీరు అలా వింటూ ఉండండి ఫ్రెండ్స్, జస్ట్ అంతే. తర్వాత ఇక్కడ ఫస్ట్ మన సైకాలజీలో చూసినట్లయితే సైకాలజీలో ఫస్ట్ బిట్టు NCF 2005 మీద అడిగాడు ఫ్రెండ్స్. ఇక NCF 2005 మీద రెగ్యులర్గా అడుగుతానే ఉన్నాడు. జస్ట్ నిన్న మరి ఈవినింగ్ సెషన్లో అయితే రాలేదు కానీ నిన్న Morning సెషన్లో వచ్చింది. దీని మీద ఎలాంటి బిట్ అడిగాడు, జనరల్ అప్లికేషన్ టైప్లో అంటే జనరల్గా అడిగాడని మన మిత్రులు చెప్తున్నాడు. ఎలాంటి బిట్ అంటే అసలు మనం దీంట్లో ఉన్నటువంటి ఈ NCF 2005కి సంబంధించి 5 స్టెప్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, 5 స్టెప్స్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే జనరల్గా ఈ రవీంద్రనాథ్ ఠాగూర్ రాసినటువంటి సివిలైజేషన్ ప్రోగ్రెస్ అనేటటువంటి గ్రంథం అవన్నీ మనకు వచ్చు. కానీ ఎగ్జామినరు ఎక్కడ ఫోకస్ పెడుతున్నాడంటే మనం కన్ఫ్యూజ్ అవుతున్నటువంటి ఏరియా 5 సోపానాల మీద. ఒకటి అందులో మనకు తెలుసు దృక్పథం, రెండోది అభ్యసనం జ్ఞానం, మూడవది పాఠ్య ప్రణాళిక, 4 తరగతి గది వాతావరణం, 5 సంస్థాగత ప్రణాళిక, సంస్థాగత సంస్కరణ. మరి వీటిని గుర్తుపెట్టుకోవడానికి లాజికల్తో మనం చిన్న వీడియో చేసి మనం వీడియో మన ఆల్రెడీ ప్లేలిస్ట్లో పెట్టడం జరిగింది ఫ్రెండ్, దాన్ని చూడటానికి ప్రయత్నం చేయండి. దృక్పథం అంటేనేమో ఫస్ట్ దాన్ని మనందరూ తెలుసు, PIE అంటేనేమో పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ మనకు తెలుసు కదా ఫ్రెండ్స్. ఫస్ట్ ఇది దృక్పథం అని గుర్తుపెట్టుకోండి. మేజర్గా ఒక దృక్పథం అంటే ఒక దృశ్యంలాగా మీకు లాజిక్తో చెప్పాను. రెండవది అభ్యసనము జ్ఞానం అంటే 2 లెటర్స్ ఉన్నాయి, అభ్యసనం ఒకటి జ్ఞానం, 2 లెటర్స్ ఉన్నాయి కాబట్టి 2 అని గుర్తుపెట్టుకోండి. మూడవది పాఠ్య ప్రణాళిక, అది 3 అని గుర్తు, అంటే పిల్లవాడికి 3 వస్తే మంచి ప్లాన్ తయారు చేసుకుని పాఠ్య ప్రణాళికని ఫాలో అవుతాడు అన్నట్టు హాస్యంగా గుర్తుపెట్టుకోండి. 4 అంటే 4వ తరగతి అని గుర్తుపెట్టుకోండి, అంటే తరగతి గది వాతావరణం. 5 అంటే టోటల్గా ప్రైమరీ స్కూల్ అనేది 5 క్లాసెస్ ఉంటాయి కాబట్టి 5వ క్లాస్ వరకు కాబట్టి 5th class అని గుర్తుపెట్టుకోండి. ఆ 5th class వరకు హెచ్ఎం ఉంటాడు కాబట్టి ఈ 5th సంబంధించినటువంటి స్టెప్పు సోపానం అనేది టోటల్గా హెచ్ఎంకి సంబంధించింది ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ దృక్పథానికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి, వాటి మీద వాళ్ళ ఎగ్జామినర్ అన్నింటి మీద కలిపి ఒక మరి జనరల్గా ఒక బిట్ ఒకటి స్టేట్మెంట్ రూపంలో బిట్ ఇచ్చాడని మన మిత్రులు అంటున్నారు. దాన్ని కూడా మనం లాజిక్గా ఆ రోజు మనం గుర్తుపెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ దృక్పథం అనగానే దానికి సంబంధించి ఒక లాజిక్ చెప్పాను నేను. దృక్పథం అంటే దృశ్యం అని గుర్తుపెట్టుకో అని చెప్పి, దృశ్యం అనేది ఏంటంటే QLCD TV. ఇప్పుడు LCD టీవీలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అట్లా QLCD టీవీని మనం దృక్పథంతో లింక్ చేసుకుంటే ఆ QLCD అనేటటువంటి దాంతో లింకు గతంలో మనం చేసాము, అది చూడండి ఫ్రెండ్స్.